జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గంటా రమణ ఆధ్వర్యంలో పాలచర్ల రాజేష్, కోట వీరబాబు, కరిబండి రాజేష్, కట్టు అశోక్, కండిపల్లి చెల్లయ్యమ్మ, బత్తిన సింహాద్రి, ఎర్ర సత్యవేణి, కక్కల వెంకటలక్ష్మి, దుంగ పార్వతి తదితర 100 కుటుంబాల వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ జ్యోతుల నెహ్రూ పార్టీ కండువాతో సాదరంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మండల టీడీపీ అధ్యక్షులు మారిశెట్టి భద్రం మాట్లాడారు. గంటా రమణ వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీకి రావడం ఆయన వెంట బలహీన వర్గాల వారు ముఖ్యంగా బీసీ మహిళలు జ్యోతుల నెహ్రూని గెలిపించుకోవాలని ముందుకు రావడం జరిగిందని, 3 సార్లు శాసనసభ్యుడిగా జ్యోతుల నెహ్రూ చేసిన అభివృద్ధి తప్ప మళ్లీ అక్కడ అభివృద్ధి లేదని, మళ్లీ నియోజకవర్గ అన్ని రంగాల్లో అభివృద్ధి జరగాలంటే జ్యోతుల నెహ్రూను గెలిపించుకోవాలని, రాష్ట్రంలో నరేంద్ర మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో సంకీర్ణ ప్రభుత్వం రావాలని, దేశంలో మళ్లీ ప్రధానిగా మోడీ రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని భద్రమన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు దేవరపల్లి మూర్తి, పాండ్రంగి రాంబాబు, కింగం రమణ, డేగల సత్యబాబు, పీల మహేష్, కొండ్రొత్తు శ్రీను, రాయి సాయి, మారిశెట్టి గంగా, పల్లివెల యేసరాజు, ముత్యాల బుజ్జి, ఎండి కాజా, గడిరెడ్డి శ్రీను, ఇడిశెట్టి కొండ, తుమ్మల కిషోర్, కోడూరి రమేష్, పప్పల శ్రీను, మారిశెట్టి రాధ, ముత్యాల సత్యనారాయణ, కోడూరి సత్యనారాయణ, కాకర్ల కృష్ణాజీ, కుదవ మురళి, అడ్డూరి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఇలా కండు ఉన్నాడు, కండు ఉన్నాడు, కండు మూడే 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 కండు మూడే కండు మూడే రా, కండు మూడే ఊడిపోకండి మూడే దా మూడే రా. అలాగే నుంచోండి. టౌన్ ప్రెసిడెంట్ గారు ఇలా రండి, ఇక్కడ ఉన్న నుంచోండి. అలా ఇలా పోతా ఇక్కడ నుంచో అలాగా. దా ఇలాగ ఇలాగ అలాగే సూర్యుని చూడాలి. దా పవన్ గారు మా శేఖర్ గారికి వేయించండి. జర తమ్ముడు నువ్వుదా ఆల్రెడీ అయిపోయినా బా.
వైసీపీ నుంచి మరి గంటా రమణ గారు వాళ్ళ మిత్రబంధం అంతా కూడా మరి ఇవాళ వైసీపీని రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీకి జాయిన్ అవ్వడం ముందుకు వచ్చినందుకు అందరికీ స్వాగతం తెలియజేస్తూ, ముఖ్యంగా మహిళా సోదరుమణులు వీళ్ళంతా కూడా మరి వెనుకబడి తరగతికి సంబంధించి మహిళా సోదరుమణులంతా కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వీళ్ళంతా కూడా మరి జ్యోతుల నెహ్రూ గారిని ఎమ్మెల్యే చేయాలి ఆలోచనతో ముందుండటం జరిగింది. సోదరుమణులు కూడా అంతా కూడా హామీ ఇచ్చి ఇవాళ 100 కుటుంబాలు ఇవాళ మరి గంటా రమణ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం ముందుకు వచ్చింది. వాళ్ళందరికీ స్వాగతం తెలియజేస్తూ మనంతా కలిసి పనిచేద్దాం. రాబోయే రోజుల్లో జ్యోతుల నెహ్రూ గారిని శాసనసభ్యులుగా మనం చేసుకోవడం జరుగుద్ది. అలాగే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం కూడా ఈవేళ మరి ఏదైతే ఎంపీకి కూడా గ్లాస్ గుర్తుకు మన ఓట్లు వేయాల్సిన అవసరం ఉంది. వేళ తెలుగుదేశం పార్టీ సైకిల్కి ఎంపీ గ్లాస్ కూడా వేసి మరి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు కలయిక ఇవాళ బీజేపీ కూడా మనతో కలటం జరిగింది. మోడీ గారు కూడా ఇవాళ రావాల్సిన అవసరం ఉంది సెంట్రల్లో అని చెప్పి తెలియజేసుకుంటూ మరి రాబోయే రోజుల్లో ఈ జగ్గంపేట నియోజకవర్గాన్ని 3 సార్లు శాసనసభ్యులుగా ఏమైనా అభివృద్ధి అంటూ జరిగిందంటే ఒక్క జ్యోతుల నెహ్రూ వల్లే అభివృద్ధి జరిగింది. మళ్ళీ ఆయన వస్తేనే ఈవేళ ఈ నియోజకవర్గానికి మళ్ళీ మంచి రోజులు వస్తాయని చెప్పేసి మిమ్మల్ని అందరికీ తెలియజేసుకుంటూ మీ అంతా గమనించి మరి ఈవేళ జ్యోతుల నెహ్రూ గారికి బలపరచడానికి ముందుకు వచ్చినందుకు ముఖ్యంగా మీ అందరికీ కూడా నేను పాదాభివందనం చెప్తున్నాను. ఈవేళ సోదరులంతా ముఖ్యంగా మరి మనంతా కూడా సైకిల్ గుర్తుకి మరి అదే గ్లాస్ గుర్తుకి రెండు ఎక్కడుంటే అక్కడ ఓట్లేసి మనం నెగ్గించాలి ఈవేళ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మనకు అవసరం, ఆయన కూడా అవసరం. ఈవేళ మంచి నాయకులు, నిజాయితీ గల నాయకులు పవన్ కళ్యాణ్ గారు. అలాగే చంద్రబాబు నాయుడు ఈవేళ ఈ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేశాడు. జ్యోతుల నెహ్రూ లాంటి నాయకులు ఈవేళ ఈ రాష్ట్రానికే మరి అవసరం మనకి. మరి రాబోయే రోజుల్లో మంచి రోజులు మనకు ఉన్నాయి. ఆయన ఎమ్మెల్యే చేసుకోవాలని చెప్పి మనందరినీ కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ పరిచయం.
జ్యోతులేరు నాయకత్వం, జ్యోతులేరు నాయకత్వం.